రావణాసురుడి యొక్క తల్లిదండ్రులు ఎవరంటే విశ్రావసుడు తండ్రి, కైకసి అనే మహిళ తల్లి. విశ్రావసుడు బ్రహ్మవంశానికి సంబంధించిన వ్యక్తి, కైకసి రాక్షస వంశానికి సంబంధించిన మహిళ. వీరిద్దరికీ కలిగిన సంతానమే రావణాసురుడు. తండ్రి యొక్క వంశాన్ని ఒకసారి మనం గమనించినట్లయితే బ్రహ్మ ఎవరైతే సృష్టికర్త ఉన్నాడో అతడి యొక్క మానసపుత్రుడు పౌలస్యుడు. ఇతడు వేద పండితుడు, మహర్షి. ఈ పౌలస్యునికి తృణబిందు అనే రాజర్షి కూతురికి వివాహం జరిగితే వాళ్ళిద్దరికీ కలిగిన సంతానమే విశ్రావసుడు. ఈ విశ్రావసుడు తన తండ్రి అయినటువంటి పౌలస్యుని వలె వేద పండితుడు, సదాచారములు కలిగిన వ్యక్తి, తపశ్చర్యలతో మునీశ్వరునిగా విఖ్యాతి చెందినటువంటి వ్యక్తి విశ్రావసుడు. ఈ విశ్రావసుడే రావణాసురుడి యొక్క తండ్రి. అంటే ఇక్కడ రావణాసురుడు బ్రహ్మ యొక్క ముని మనుమడు, తల్లి కైకసి రాక్షస మహిళ. మరి తల్లి వంశాన్ని ఒకసారి గమనించినట్లయితే హైతి అనే రాక్షస ప్రముఖుడు యముని సోదరి అయినటువంటి భయ, వీళ్ళిద్దరికీ కలిగిన సంతానం ఎవరంటే విద్యుత్కేశుడు. విద్యుత్కేశుడికి కలిగిన సంతానము సుకేశుడు. సుకేశుడికి కలిగిన సంతానము సుమాలి. సుమాలికి కలిగిన సంతానము కైకసి. ఈ కైకసి అనే మహిళ రావణాసురుడి యొక్క తల్లి. ఈ విధంగా తండ్రి వంశము, తల్లి వంశము. తల్లిది రాక్షస వంశం అయితే తండ్రిది సాక్షాత్తు బ్రహ్మ యొక్క మునిమన్మడు రావణాసురుడు. మరి రావణాసురుడికి తండ్రి వంశం ద్వారా బ్రాహ్మణత్వం రావాలి, కానీ రావణాసురుడు అసురుడిగా ఎందుకు మారాడు, రాక్షసుడిగా ఎందుకు మారాడంటే